హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ లీలా. ఈరోజు పొంగలి, అందులో కాంబినేషన్గా పులుసు చూపిస్తున్నానండి. ఈ రకంగా పులుసు చేసుకున్నారంటే పొంగలి ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా అయితే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కడిగి నానబెట్టి పెట్టుకోవాలి. అలాగే 2 స్పూన్లు పచ్చెనపప్పు కూడా కడిగి నానబెట్టి పెట్టుకోండి. ఇప్పుడు పొంగలికైతే రెడీ చేసుకుంటున్నాను. 2 గ్లాసులు బియ్యానికి 1 గ్లాసు పెసరపప్పు తీసుకుంటానండి. వీటిని శుభ్రంగా 2-3 సార్లు అయితే నీట్గా కడిగి ఆ తరువాత 1కి 3 లెక్కనైతే నేను నీళ్లు పోసుకుంటాను. అంటే 2 బియ్యం 1 పెసరపప్పు కదండి, మొత్తం 3 అయ్యాయి. 3కి 3 లెక్కన 1కి 3 లెక్కన 9 గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నాను. ఇందులో మెయిన్ ఏంటంటే పొంగలికి మనకు రేషన్ బియ్యం అయితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. నాకైతే ఈరోజు రేషన్ బియ్యం అయిపోయాయి, అందువల్ల నూకలు తీసుకున్నాను. నేను ఎప్పుడు రేషన్ బియ్యమే వేస్తానండి. ఇలా వాటర్ పోసుకున్నాక ఒక 3 విజిల్స్ కానీ 4 విజిల్స్ కానీ వచ్చాక ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే పులుసు ప్రిపేర్ చేస్తున్నాను. నేను 4 ఎండుమిర్చి తీసుకున్నానండి. కారం తక్కువగా కావాలనుకునే వాళ్ళు ఇంకొకటి తగ్గించుకోవచ్చు. ఆయిల్ అయితే ఒక్క స్పూన్ చాలండి. 4 ఎండుమిర్చి, ఒక 2 స్పూన్లు పచ్చెనపప్పు, 1 స్పూను మినపప్పు, అలాగే జీలకర్ర హాఫ్ స్పూను, ఆవాలు హాఫ్ స్పూను, ధనియాలు ఒక 2 స్పూన్లు వేసుకున్నాను. ఇవి కొంచెం వేగాక తినే శనగపప్పు అంటాం కదండి, చట్నీ పప్పు, పుట్నాల పప్పు, అది ఒక 2 స్పూన్లు, అలాగే బియ్యం కూడా ఒక 2 స్పూన్లు వేసి బాగా వేగాక చల్లార్చుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలండి. ఇది ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఈ పొంగలి ఉడికి విజిల్ ఆఫ్ చేసుకున్నా కానీ అది మూత రావడానికి టైం పడుతుంది కదా, మనకి ఈ లోపల పులుసు అయిపోతుందండి. పులుసుకు కూడా ఎక్కువ ఆయిల్ అయితే అవసరం లేదు. ఒక్క స్పూన్ ఆయిల్ తీసుకొని మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి వేగాక 4 పచ్చిమిర్చి చీలికలు వేసుకున్నాను. అది కూడా మీరు కారాన్ని బట్టి తగ్గించుకోవచ్చు. కరివేపాకు కూడా వేసుకున్నాక చింతపండు బాగా మెత్తగా కలిపేసి ఇలా నేనైతే జాలిగెరిట్లో తీసుకున్నానండి, ఆ పిక్కలన్నీ పడకుండా ఉంటాయని. ఆ తరువాత ఒక 3-4 గ్లాసులు అయితే వాటర్ తీసుకోవచ్చు. వాటర్ కొంచెం ఎక్కువైనా తక్కువైనా ఏం కాదు. నేనైతే మాకు నలుగురు అండి, నలుగురికి మోయిన చేస్తున్నాను. సాల్ట్ వేసే క్లిప్ అయితే మిస్ అయిందండి. తగినంత సాల్ట్ వేసేసుకొని పసుపు ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. అలాగే హాఫ్ స్పూన్ షుగర్ వేసుకోవాలండి. పంచదార వేసుకున్నందువల్ల మనకు ఈ పులుపు, ఉప్పు అడ్జస్ట్మెంట్ ఉంటుంది. తీపి తెలియాలనుకునే వాళ్ళు ఇంకో అర స్పూన్ వేసుకోవచ్చు. నేనైతే హాఫ్ స్పూనే వేసుకుంటానండి, తీపి అస్సలు తెలియకుండా ఉంటుంది. తెల్లాక మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ పొడి అయితే వేసి కలుపుకోవాలి. ఇలా కొంచెం ఉండలు కడుతుంది. నేనైతే అలాగే వేసి నిదానంగా కలుపుకుంటానండి ఉండలన్నిటినీ. మీకు అలా విసుగు ఇబ్బందిగా అనిపిస్తే అందులోనే వాటర్ వేసి మిక్సీ పట్టుకున్నారంటే పేస్ట్ లాగా వచ్చేస్తుంది. అప్పుడైతే గడ్డ కట్టదు. నాకైతే ఏంటో ఇలాగే అలవాటండి.
మా అమ్మ ఇలాగే చేసేది, నాకు ఇలాగే అలవాటైపోయింది. వాటర్ అయితే ఎప్పుడు కలుపుకోను. కొంచెం లేట్ అయితే అవుతుందండి, మీకు ఇబ్బందిగా ఉంటే వాటర్ కలిపేసుకొని వేసేసుకున్నారంటే ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా గడ్డలన్నీ కరిగేదాకా బాగా కలుపుకుంటూ ఉంటే, సారీ అండి మధ్యలో చెప్పడం మర్చిపోయాను, పచ్చెనపప్పు మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి స్టార్టింగ్లోనే. ఇవన్నీ వేసేసుకున్నాక మనం కలుపుతుంటేనే చిక్కబడిపోతుందండి. మీకు చిక్కదనం అర్థమవుతుంది కూడా. అప్పుడు టేస్ట్ చూసుకొని సాల్ట్ కావాలంటే కొంచెం యాడ్ చేసుకోండి. నాకు కొంచెం తగ్గిందండి, అందుకని కొంచెం అయితే యాడ్ చేసుకున్నాను. ఈ లోపల కుక్కర్ కూడా ఆవిరంతా పోయిందండి. ఇప్పుడు తీసుకొని తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకుంటున్నాను. నాకైతే కుక్కర్ కొంచెం చిన్నదవడం వల్ల పైకి వచ్చేసింది. అది వేరే గిన్నెలోకి తీసుకొని నాకు గట్టిగా అనిపించిందండి. గట్టిగా ఇష్టపడ్డోళ్ళు అలాగే వదిలేయొచ్చు, లేదంటే కొంచెం వాటర్ తీసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు అలా మరిగించుకుంటే సెట్ అయిపోతుంది. అది బియ్యాన్ని పట్టి ఏంటంటే ఒక్కోసారి నీళ్ళు ఎక్కువ పడతాయి, కొంచెం తక్కువ పడుతుంది. సాల్ట్ వేసి వాటర్ వేసి అలా కలిపేసుకున్నాక చిన్న బాండలు తీసుకొని తాళింపుది ఉంటుంది కదండి, అందులో నేనైతే సగం నెయ్యి సగం నూనె వేసుకుంటాను. కొద్దిగా ఎక్కువే వేసుకుంటానండి ఆయిల్. నూనె అలాగే నెయ్యి తీసుకొని జీలకర్ర, మిరియాల పొడి కూడా నేను ఎప్పుడు గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకొని ఉంటానండి, ఎప్పుడు ఉంటుంది. జీలకర్రతో పాటు మిరియాల పొడి కూడా వేసుకొని కరివేపాకు వేసుకొని తాళింపు పెట్టుకోవడమేను. ఇందులో జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు. నాకైతే జీడిపప్పు అలవాట్లేదండి, జీడిపప్పు ఇష్టమైన వాళ్ళు జీడిపప్పు వేసుకోవచ్చు. ఇలా తాళింపు పెట్టేసి కలుపుకునేసి ఇంకా సర్వ్ చేసుకోవడమేనండి. ఇలా పొంగలి ఈ పులుసు కనుక చేసుకోవడం మీరు అలవాటు చేసుకున్నారంటే ఇంక అసలు ఉట్టి పొంగలి అస్సలు తినలేరండి. మీరైతే ఒక్కసారి ట్రై చేసి ఎలా కుదిరిందనైతే కామెంట్లో తెలపండి. మన వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో విషయం ఏంటంటే పులుసు పొడి ఒక్కరు ముందుగానే చేసి పెట్టుకుంటారు. నేనైతే అప్పటికప్పుడే చేసుకుంటానండి. ఎందుకంటే ఆ చింతపండుకి తగ్గట్టు మనం మిరపకాయలు వేసుకుంటే ఆ టేస్ట్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.